దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం ఏడవ అధ్యాయం. గడిచిన కొన్ని దినాలుగా యెరూషలేములో జరుగుతున్న సంగతులు, దైవజనుడు ఎదుర్కొంటున్న పరిస్థితులు, వారికి కలిగిన వేదన, యూదావారు కలిగి ఉన్నటువంటి ఆ పరిస్థితి అంతా కూడా మనం ధ్యానం చేస్తున్నాం. అయితే వారు ఎంతో తిరుగుబాటు చేసి అవిధేయత హృదయం కలిగిన వారుగా ఉండి ఎంత చెప్పినా విననొల్లని వారై దేవునికి బహుగా కోపం పుట్టించే పరిస్థితులు కలిగి ఉన్నారు. అయితే దేవుడు వారికి ఎంతో అవకాశం ఇచ్చారు. ఎంత చెప్పినా వినలేదు గనుక వారిని చీల్చటానికి జంతువులకు అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అధ్యాయంలో దేవుడు వారిని ప్రత్యేకిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలులో దేవుని మార్గంలో నడిచిన వారిని, ఆయన మార్గమునకు రాకుండా ఇంకా లోకంలో ఉండిపోయిన వారిని ప్రత్యేకిస్తూ ఇలాగ మాట్లాడుతున్నాడు ఈ అధ్యాయం అంతట్లో. మీ మార్గాలు, మీ క్రియలు అనగా మీ పనులు సరిదిద్దుకోవాలి. ఎవరైతే నా మందిరంలోనికి అడుగు పెడతారో వారి యొక్క జీవితాలను ఇంతకు ముందు ఉండేటట్లుగా ఉండకూడదు. వారి యొక్క పనులు కానీ, వారి బ్రతుకు విధానం కానీ, వారు అనుసరించే పద్ధతి కానీ ఇంతకు ముందులాగా ఉండటానికి వీలు లేదు అని నువ్వు ద్వారబంధం దగ్గర నిలబడి లోపలికి అడుగుపెట్టే ప్రతి ఒక్కరితోనూ చెప్పమంటున్నాడు. అంటే దేవుని మందిరములో ఎవరైతే ఉండాలని రావాలని ఆశపడుతున్నారో వాళ్ళందరికీ కూడా లోపల అడుగు పెట్టడానికి ముందే చెప్పమంటున్నాడు. అంటే వారి యొక్క స్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోగలుగుతాం.
అయితే యూదావారులారా నా మాట వినండి అని చెప్తూ ఈ స్థలములో నివసించున్నట్లు, అంటే దేవుని సముఖములో ఉండేటట్లు మీరు సరిచేసుకోవలసిన విషయాలు ఉన్నాయి. మీరు సరి చేసుకోవాలి, మీ లోపాలని దిద్దుకోవాలి, మీ యొక్క చెడుతనాన్ని మానుకోవాలి. అలాగున మీరు చేస్తే ఈ మందిరములో ఉంటారు అని ముందే చెప్పు అని యిర్మీయాకు ప్రభు చెప్తున్నారు. దేవునిని నమ్ముకున్న వారు, ఆయన మార్గంలో నడవటానికై ఇష్టపడిన వారు బాప్తిస్మము తీసుకుంటారు. బాప్తిస్మం తీసుకున్నప్పుడే ఇదిగో దేవుణ్ణి నమ్ముకుంటున్నావు గనుక వ్యాధి రావచ్చు, బాధ రావచ్చు, బలహీనత రావచ్చు, కష్టం రావచ్చు, ఏ వ్యతిరేకమైన రావచ్చు, చివరికి మరణాపాయ పరిస్థితి రావచ్చు, మరణమే రావచ్చు, దేవుణ్ణి విడవకుండా ఉంటావా అని ప్రమాణం. ఈ రోజు నుంచి సంఘ క్రమశిక్షణను అనుసరించి జీవించాలి. దైవజనుడు చెప్పే ప్రతి మాటకు వాక్యానుసారంగా లోబడాలి. నీకు ఇష్టమేనా అని అడిగి నీ మరణం వరకు నమ్మకంగా ఉండు, ఉంటావా అని అడిగి బాప్తీసం తీస్తారు. అయితే బాప్తీసం అంటే తీసుకుంటారు కొద్దిమంది, కానీ ఈ ప్రమాణాన్ని మర్చిపోతారు, అక్కడ ఆలోచనను విడిచిపెడతారు. పెడదావును పెట్టే వాళ్ళు లేకపోలేదు, బహుమంది ఉన్నారు. అయితే ఇక మీదట అలాగుండటానికి వీలు లేదు, క్రమశిక్షణను కలిగి ఉండాలి ఇక మీదట అని యిర్మీయాతో దేవుడు చెప్పమంటున్నాడు. ఆ మాట యిర్మీయా ప్రకటించాడు. ఇంకా చెబుతూ ఇలాగంటున్నాడు, ఇక మీదట ప్రతివాడు తన పొనుగు పొరుగువారి ఎడల న్యాయం జరిగించాలి. వేరే ప్రాంతాల నుంచి వచ్చేవారిని, విధవరాండ్లను, తండ్రి లేని వారిని బాధింపకూడదు. ఈ స్థలములో ఇక ఎవరిని కూడా అవమానకరంగా మాట్లాడకూడదు. అంత మాత్రమే కాదు, మీకు కీడు కలుగు చేయు అన్య దేవతలను అనుసరించకూడదు. అన్ని దేవతలు ఏం చేస్తాయని దేవుడు మాట్లాడుతున్నాడు ఈ వాక్యంలోనంటే, మీకు కీడు కలుగు చేయు అన్ని దేవతలు కీడు కలుగు చేస్తాయట.
ఒక మనిషి కీడులో పడడానికి గల కారణం, కీడుని అనుభవించడానికి గల కారణం అన్య దేవతలు అని తన ప్రజలైన ఇశ్రాయేలీలకు, యెరూషలేములో ఉన్న వారికి దేవుడు చెబుతూ మందిరానికి వచ్చే వాళ్ళకి చెప్పమన్నాడు. అంటే పరిపూర్ణమైన ఉద్దేశము కలిగి దేవునిలో ఉండాలనుకున్న వారికి మాత్రమే ఈ మాటలు అని చెబుతూ, ఇదిగో ఐదు రకాలైనటువంటి ఆజ్ఞలను మీరుతున్నారు మీరు. ఆ ఆజ్ఞలను మీరు మీరుతున్నారు గనుక ఈ రోజు నుంచి వాటి విషయంలో మీరు జాగ్రత్త కలిగి ఉండాలి అని మందిరంలోకి అడుగు పెట్టే వారితో చెప్పు అంటున్నాడు. ఏంటవి అని అంటే, దొంగతనం చేయొద్దు, హత్య చేయవద్దు, మూడు వ్యభిచారం చేయవద్దు, నాలుగు అబద్ధం ఆడవద్దు, ఐదు విగ్రహ ఆరాధన చేయవద్దు. నీవు దొంగతనాన్ని ఖచ్చితంగా విడిచిపెట్టాలి అట్టి స్వభావం కలిగిన వ్యక్తివైతే. మాటలతో ఇతరులను గాయపరచకూడదు, శారీరకంగా ఎవరిని కూడా చంపకూడదు, పరాయి వారితో అక్రమమైన సంబంధాలు పెట్టుకోకూడదు, నీ నోటంట అబద్ధం రాకూడదు, దేవుని తప్ప ఇతరమైన మనుషులను కానీ, వస్తువులు కానీ, వాహనాలను కానీ, చెట్లను కానీ, చేయబడినటువంటి శిల్పాలను కానీ నువ్వు పూజించకూడదు. ఇవి నువ్వు ఇప్పటి వరకు కూడా మీరు చేస్తున్నావు, ఇక మీదట అలా చేయకూడదు. ఎందుకంటే నేను మందిరంలోనే ఉండాలి అని అనుకుంటున్నావు కాబట్టి. ఇది నీకు నేను ఇచ్చేటువంటి మాట అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధికి నడిపించబడుతున్న నీవు నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకోగలిగినప్పుడు ఆయన యొక్క కృప నీ మీద అపరిమితంగా కుమ్మరించబడుతుంది అంటూ, నేను మొట్టమొదటిగా కనానుకి మిమ్మల్ని నడిపించిన తర్వాత షిలోహు అనేటువంటి స్థలంలో ఒక మందిరాన్ని నిర్మించాం. అది మొట్టమొదటిది కనాను దేశంలో ఏర్పాటు చేయబడిన దేవుని సన్నిధి. ప్ర అక్కడున్నటువంటి పరిస్థితిని బట్టి ప్రజలు ఆ రోజు కలిగిన విధానాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అంటూ దాని గురించి వివరిస్తున్నాడు. ప్రజలట ఆరాధించేందుకు అక్కడికి వెళుతూ ఉండేవాళ్ళు.
యెహోషువ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనంలో ఈ షిలోహులో దేవుని మందిరం ఉందని, మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ వచనంలో ప్రజలు అక్కడికి వెళ్ళేవారని, ఇది యెరూషలేముకు దాదాపుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉత్తరాన ఎఫ్రాయిం ప్రాంతంలో ఉంది. అక్కడ నుండి దేవుని యొక్క ఒడంబడిక అనగా నిబంధన మందసాన్ని ఫిలిష్తీయులు ఎత్తుకుపోయారు. ఆ తర్వాత దాన్ని అక్కడికి తిరిగి తీసుకురావడం అనేది జరగలేదు. మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం, కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం యాభై తొమ్మిది నుంచి అరవై ఒకటి చరణాల వరకు అందులో ఆ మాటలు రాయబడినాయి. షిలోహు శిథిలమైపోయింది. ఎఫ్రాయిము ఉత్తర రాజ్యం అంతా కూడా చెరలోకి వెళ్ళిపోయింది. రెండవ రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాల మాటలు మనకు కనబడతాయి. యూదా, యెరూషలేం ఆ షిలోహు చూసి బుద్ధి తెచ్చుకోవాలని దేవుడు ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. ఎందుకు హెచ్చరిస్తున్నాడు అని అంటే, షిలోహులో దేవుని ఆరాధించే ప్రజలు దేవుని ఆరాధించడం మానేసేసి లోకంలోకి పడిపోయారు. అందుకనే చివరికి ఆ మందిరము శిథిలావస్థకు వచ్చేసింది. అందులో ఉన్నటువంటి మందసము శత్రువుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఈ రోజున నీ జీవితంలో దేవునికి దూరంగా ఉండవద్దు. నీ ఆధ్యాత్మికమైన మందిరాన్ని పాడు చేయకో చేసుకోవద్దని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు ప్రభు అట. ప్రతిరోజుని ప్రజలను పెందల కడనే కలుసుకొని మాట్లాడుతూ ఉన్నాడట. పెందల కడ మాట్లాడుతున్నాడట. అయితే వాళ్ళు ఆ దేవుని మాట వినలేదు. ఈ రోజున ప్రకటించబడుతున్న ఈ పెందల కడే ఈ మాట నువ్వు వింటున్నావా? విని పాటిస్తున్నావా? అయితే నీ జీవితాన్ని ప్రభు ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ ఈ ఇశ్రాయేలీలు, యెరూషలేము ప్రజలు దేవుని మాట వినలేని కారణాన దైవజనుడితో ఇలాగ మాట్లాడుతున్నారు. ఈ కార్యాలు చేసేవారి కోసం ప్రార్థన చేయొద్దు, వ్యతిరేకంగా ఉండేవారి కొరకు ప్రార్థన చేయొద్దు. ఒకవేళ నువ్వు పొరపాటున క్షమించమనో, ప్రభు వాళ్ళని రక్షించమనో, కాపాడమనో ప్రార్థన చేసినా నేను వింటాను, కానీ జవాబు మాత్రం ఇవ్వను. దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు డైరెక్ట్ గా. నేను నువ్వు చేసిన ప్రార్థన విన్ను. ఎందుకు విన్ను అంటే, వారిని ఒక అవిధేయులైపోయి నా మీద తిరుగుబాటు చేసి నా ప్రజలను బాధించి దేవుని మందిరాన్ని విడిచి ఇష్టం వచ్చినట్లు బ్రతికి దూషణ మాటలు మాట్లాడితే నిన్ను అవమానిస్తే, నీకు వ్యతిరేకంగా బ్రతికితే, నువ్వు వాళ్ళ కోసం క్షమించమని చేసే ఆ ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లో నేను విన్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ నీకు మాట ఇచ్చాను, ఆ మాట ప్రకారంగానే నేను వెళ్ళిపోతాను అంటున్నాడు. అయితే ప్రజలు ఏమవ్వాలి? పశ్చాత్తాపంలోకి రావాలి, పూర్తి మార్పు నొందిన వారై మారాలి. అయితే వాళ్ళు అలా లేరు. ఎలాగున్నారు? వారు, వారి పిల్లలు, వారి భార్యలు కూడా చాలా దేవునికి కోపం పుట్టించేవారుగా ఉన్నారు. ఇక్కడ అంటాడు, వారికి కోపం పుట్టించేటట్లుగా ఆకాశరాణి దేవతకు వాళ్ళు పిండి వంటలు చేయాలని, అన్ని దేవతలకు పానార్పణములు పోయవలనని పిల్లలేమో పుల్లలు ఏరుతున్నారు. చూడండి, పిల్లలు కట్లు ఏరుతున్నారట పిండి వంటలు చేయటానికి. ఎవరికి? ఒక దేవతకి పూజ చేయాలని, పండగ చేసుకోవాలని. తండ్రులు ఏం చేస్తున్నారు? అగ్ని పెడుతున్నారట, మంట పెడుతున్నారు, పుల్లలు ఎగదోస్తున్నారు. మరి ఆడోళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ భార్యలు ఏం చేస్తున్నారు అని అంటే చక్కగా పిండి వంటలు వండటానికి పిండి పిసికి సిద్ధం చేస్తున్నారు. అంటే ఎంటైర్ ఫ్యామిలీ వంటకాల్లోకి దిగిపోయారు. మన భాషలో చెప్పాలంటే పప్పులు వండుతున్నారు. వీళ్ళకి ఏం పని? వీళ్ళు ఎవరు? సర్వశక్తుడైన నిజదేవుడైన సృష్టికర్త అయిన దేవునికి బిడ్డలై ఐగుప్తి బానిసత్వం నుంచి విడిపించబడి కనానుకు వచ్చారు వీళ్ళు. నేటి క్రైస్తవ జనాంగం పాపం అనేటువంటి దాస్యపు ఐగుప్తుని విడిచి కనాను అనేటువంటి ప్రభు సన్నిధికి నడిపించబడ్డారు. అక్కడ జరిగిన శరీర సంబంధం, శరీర కార్యం, ఇక్కడ ఆత్మ సంబంధమైన కార్యం జరిగింది. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? దేవతలకు పూజలు, దేవతలకు ప్రార్థనలు, దేవతలకు సంబరాలు, దేవతల కోసం వంటలు చేస్తున్నారు. అసలు సంబంధం లేని విషయము కదా. నువ్వు లోకంలోంచి విడిచి బయటికి వచ్చావు కదా, మరి ఇంకా నీకు ఆ దినాల్లో ఆ పనులు ఏంటి? ప్రభు అడుగుతున్నాడు. ఇది కేవలం క్రైస్తవులను ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్న మాటలు మాత్రమే. పరాయి వారి కోసం ఈ సందేశాలు కానే కాదు, కేవలము ఆయన నమ్మిన బిడ్డల కొరకు మాత్రమే.
వీళ్ళు దేవతలను ఆరాధన చేస్తూ, పిల్లల్నేమో అందులో ఇన్వాల్వ్ చేస్తూ, పెద్దలేమో దాని కొరకు అన్ని సమకూరుస్తూ, ఆ స్త్రీలేమో చక్కగా వంటలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున దేవుని బిడ్డలను పేరు పెట్టుకున్నారు. కానీ ఈ లోక సంబంధమైనటువంటి పండుగలు వచ్చినప్పుడు వీళ్ళు కూడా అదే వ్యవహారాన్ని కలిగి ఏ తర్వాత రోజుల్లో వండుకోకూడదా, లేకపోతే ముందు రోజుల్లో వంటలు చేసుకోకూడదా, అదే రోజుల్లో చేసుకోవాలా ఏంటి? మనం ఆ రోజులను వద్దనుకున్నాము, మరలా అదే దినాలను చక్కగా బంధువులను పిలిచి చక్కగా పిండి వంటలు చేసుకుని ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారు చాలా మంది. అందుకే దేవుడికి కోపము వస్తుంది. జాగ్రత్త కలిగి ఉండండి. దేవుని కోపం వల్ల ప్రమాదం ఉంటది. మనుషుల కోపం దేవుని నీతిని నెరవేర్చదు, కానీ దేవుని కోపం మాత్రం చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. ఆ కాలంలో అనేక దేశాల్లో ఆయా పేర్లతో ప్రజలు ఆరాధించిన దేవత ఎవరు? ఆకాశరాణి. తూరు సీదోనులు వారేమో ఈమెను అస్తారోతు అనేవాళ్ళు. బబులోనులో వారు ఉన్నవారేమో ఇస్తార్ అని పిలిచేవాళ్ళు. గ్రీకులేమో అస్తారేత్ అని పిలిచేవారు. వాళ్ళు ఈమెని మా మాతృదేవత అని ఆకాశరాణిని పిలుచుకునేవాళ్ళు. ఒక్కొక్కరు ఊర్లో ఒక్కొక్క దేవత, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క దేవతగా ఉంటారు. ఆ కాలంలో ఆ ప్రజలు ఆరాధించేటువంటి దేవతలు వీళ్ళు. ఈ కాలంలో ఉండిన వారు ఇప్పుడు మన మన ప్రాంతాల్లో ఉంటున్న వారు వారు. అయితే దేవుని నమ్మిన వారు అట్లా రూట్లు మారిపోతున్నారు అని దేవుని కోపం వస్తుంది. అలా వెళ్ళకండి, నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి ఉండకండి అని ప్రభువే మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ ఆలోచన గనక లోకం వైపు ఉంటే, లోకంలో ఉన్న వారి వైపు ఉంటే, విగ్రహ సంబంధమైన మనసు ఉంటే ఇప్పుడే వెనక్కి త్రిప్పుకొని దేవుని సన్నిధికి రమ్మని అని చెబుతూ దేవుని మార్గంలో నడవాలని, దేవుని కోసం బ్రతకాలని ఆయనే ఆహ్వానిస్తూ చెప్తున్నాడు.
కానీ ఆ రోజున ప్రజలు ఎలా ఉన్నారంటే, ప్రవక్తలను పంపించినా వారి మాట వినలేదట. అందుకనే వారికి ఘోరమైన శిక్ష, చివరికి మనుషులు చనిపోయే పరిస్థితి వారికి నేను అనుగ్రహిస్తానంటున్నాడు. ఎందుకు అలాగున దేవుడు చేయాలి? అనేక సార్లు చెప్పినప్పుడు ఆయన మాట వినలేదు, అందుకే కోపం వచ్చింది ఆయనకి. ఇక మీ జీవితంలో సంతోషం ఉండదు, ఉల్లాసం ఆనందం అనేది ఉండదు. ఎవరికి? దేవుని సన్నిధికి రాకుండా ఉండేవారి గురించి చెప్తున్నాడు. వాళ్ళందరూ దేవుని బిడ్డలే, యెరూషలేమంతా కూడా దేవుని కలిగిన వారే. కానీ అందులో కొద్ది మంది వ్యతిరేకులైపోయారు. ఆ వ్యతిరేకుల కొరకు చెప్తున్నాడు ఆయన. వారికి ఆనందం ఉండదు, ఉల్లాసం ఉండదు, సంతోషం ఉండదు, క్షేమం ఉండదు. నా మార్గంలో నడిచి నాకే వ్యతిరేకంగా బ్రతికారు కనుక నేను వారికి అలాంటి శిక్ష విధించాలనుకుంటున్నాను అంటున్నాడు. వారి జీవితంలో అన్నట పెళ్లి అనేటువంటి సందర్భాలు కనబడనీయడట దేవుడు. పెళ్లి కూతురు అనే ప్రస్తావన ఉండదట. పెండ్లి కొడుకు స్వరం వినబడదట. ఎందుకు? వారి జీవితాలు పూర్తిగా మోడిబారిపోతాయి. వాళ్ళకి పెళ్లిళ్ళు జరగనీను, వాళ్ళ బ్రతుకులు నేను చాలా పట్టించుకుని బాధకరమైన పరిస్థితిగా చేస్తాను. పెళ్లి కొడుకు స్వరం వినబడదట, పెళ్లి కూతురు అనే మాట వినబడదట. నేను చేస్తాను అలాగా, ఎందుకంటే వారు నా మీద తిరుగుబాటు చేశారంటే ఆ ప్రాంతంలో ఉన్న యవనస్తులు దేవుని సేవకుడి మీద, దేవుని సన్నిధి మీద, దేవుని మీద వ్యతిరేకంగా బ్రతికారు, తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉన్నారు. అందుకే దేవుడు అన్నాడు, ఈ దేశం తప్పక పాడైపోతుంది. అంటే ఆ ప్రాంతం లేదా గ్రామం, ఆ యొక్క పట్టణం తప్పకుండా పాడైపోతుంది అన్నాడు. దేవుని సేవకుడిని అంటే ఆయన ఎంత పట్టించుకుంటాడో మనం గమనించగలగాలి. ఇక మీదటైనా మార్పు లేని వారు మార్పు నొంది పశ్చాత్తాపడి దేవుని మందిరములో ఒక నూతనమైనటువంటి వారై బ్రతకటానికై మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోండి.
మీ చెడు మార్గాలు, చెడు కార్యాలు, క్రియలను దిద్దుకోండి. దేవుని మందిరంలోనే ఉంటాను అని ఒక తీర్మానంతో ప్రభులో సాగండి. ప్రభు ఎన్నడూ మిమ్మల్ని విడిచిపెట్టడు. పాపము విడిచిపెట్టండి, దొంగతనం విడిచిపెట్టండి, వ్యభిచారం విడిచిపెట్టండి, అబద్ధాలు విడిచిపెట్టండి, విగ్రహారాధన విడిచిపెట్టండి, మోసాలు విడిచిపెట్టండి, దుర్మార్గం విడిచిపెట్టండి, ఇతరులను బాధించడం విడిచిపెట్టండి, ఇతరులు ఆశించడం విడిచిపెట్టండి. చక్కగా బ్రతకండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ఇతరులకు దీవెనకరంగా ఉంచుతాడు. మీకున్న లోటులైనా మీకున్న సమస్యలైనా తొలగిపోతాయి. దైవిక ప్రసన్నత, ఆనందం మీ బ్రతుకులో ఎప్పుడు ఉంటది. అలాగున సుఖశాంతులతో బ్రతకాలని, దైవ మార్గంలో నడవాలని దేవుని సేవకుడిగా ఈ మాటలు మీకు ప్రకటిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.